హలో! హాయ్ అందరికీ. Welcome back to my channel. Hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటా. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే స్పెషల్ హాయ్. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. కొంచెమన్నా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. ఈ thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, మా చెల్లి వాళ్ళ పాప cradle function and naming ceremony. ఇది వచ్చేసి జూన్ 6th రోజు ఈవినింగ్ ఫంక్షన్. ఇది మేము హైదరాబాద్ కర్మన్ ఘాట్లో శుభం ప్యాలెస్లో ఫంక్షన్ అయితే చేశాము. సో ఇప్పుడు ఆల్రెడీ ఈవినింగ్ 7 o'clock అవుతుంది. ఎందుకో సడన్గా వర్షం అయితే ఫుల్ పడిందనమాట. సో నేను కొంచెం లేట్ అయ్యాను వర్షం వల్ల. సో మనం వచ్చేలోపు ఇక్కడ నామకరణం పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరు గెస్ట్ని అయితే రిసీవ్ చేసుకొని మాట్లాడుతున్నా అందరితో. ఈ లోపు పూజ అయితే అవుతుంది. ఇక్కడ పాప అయితే మంచిగా బజ్జుంది, ఏం సతాయించలేదు స్టార్టింగ్లో అయితే. సో ఇంకా అయ్యగారు అయితే పూజ కానిస్తున్నారు. మీరు ఉగాది వ్లాగ్ చూస్తుంటే 21 డేస్ మా పద్ధతులన్నీ ఫినిష్ చేసాము, ఫార్మాలిటీస్. సో ఇప్పుడు క్రాడిల్ జస్ట్ ఫార్మాలిటీకి and naming ceremony and name reveal అయితే ఉంటుంది ఈరోజు. ఇక్కడ మేము కజిన్స్తో ఫోటో దిగుతున్నాము. అండ్ తిను అరుణ నా క్లోజ్ ఫ్రెండ్, వీక్లీ ఒక్కసారైనా కాల్ మాట్లాడతాము. బట్ నా ఫంక్షన్స్కి అన్నిటికీ మిస్ అవుతుంటుంది. సో ఈసారైనా తప్పకుండా అటెండ్ అవ్వాలి అంటే చాలా కష్టపడి వచ్చింది. ఇంకా ఇక్కడ గెస్ట్స్ అందరికీ veg and non veg starters అయితే సర్వ్ చేస్తున్నారు. సో వీళ్ళందరూ మా మమ్మీ వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అన్నమాట. ఇక్కడ పిన్నులు ఇంకా అత్తమ్మ అందరు ఉన్నారు. సో అందరూ మన యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తూ ఉంటారు. సో అందరు హాయ్ చెప్తున్నారు. మమ్మల్ని ఎప్పుడు చూపిస్తావు మీ వీడియోలో అంటూ ఉంటారు ఎప్పుడు. ఇంకా మన బుజ్జి చిట్టి తల్లి అయితే వచ్చేసింది. సో మా దగ్గర నేమింగ్ సెరమనీ అంటే ఫస్ట్ దేవుడి పేరు పిలిపించి తర్వాత జన్మనామం అని ఒకటి ఉంటుంది, ఆ జన్మనామం కూడా పెడతారు. తర్వాత మనం ఇష్టం వచ్చిన నేమ్ పెట్టుకోవచ్చు అనమాట. సో మా చెల్లి వాళ్ళైతే న్యూమరాలజీ ప్రకారం పాపకి పేరైతే సెలెక్ట్ చేశారు. ఇంకా పాప కొంచెం ఏడుస్తుంది, మేబీ మా చెల్లి జ్యువెలరీ అంతా కుచ్చుకోనేమో అలా. సో నేను పడుకోబెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా పాప వాళ్ళ నానమ్మ తాతయ్య అయితే వచ్చి వాళ్ళ ఇంటి దేవుడి పేరు చెప్పి తర్వాత జన్మనామం పేరు చెప్తున్నారు. సో ఇంకా పాప నేమ్ ఏంటో ఈ వీడియోలో మీకు రివీల్ అయిపోతుంది. సో మీరు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ పెద్దమ్మ అండ్ పాప అయితే కొన్ని క్లిక్స్ తీసుకున్నాము. ఇంకా మన శ్రీమాన్ అయితే అస్సలు భయం లేకుండా మొత్తం తిరిగేస్తున్నాడు. ఇంకా హిమాన్ష్ అయితే మీకు అస్సలు కనిపించడు, ఎక్కడో ఉంటాడు. ఇంకా పాపని 5 మెంబర్స్ కలిసి ఉయ్యాలలో అయితే పడుకోబెట్టాము. యాక్చువల్లీ వదిన మర్దళ్ళు అంటే నాన్నమ్మ అమ్మమ్మ కలిసి 5 టైమ్స్ దేవుని పేర్లు తలుచుకుంటూ ఉయ్యాల పైనుంచి కింద నుంచి అలా అందుకొని తర్వాత ఉయ్యాలలో పడుకోబెట్టాలి. బట్ ఈ ఉయ్యాలకి ఆప్షన్ లేదు, కింద రాడ్ వచ్చింది. సో అందుకని ఇంకా డైరెక్ట్ ఉయ్యాలలో అయితే పడుకోబెట్టాము. ఆల్రెడీ 21 డేస్ ఫంక్షన్ లో అదైతే ఫినిష్ అయిపోయింది. ఇంకా మా శ్రీమాన్ అయితే ఆ రోజు నాకు మస్తు క్యూట్ అనిపించిండు, మొత్తం స్టేజ్ పైన తిరుగుతూ అల్లరి చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ అందరైతే పాపకి బ్లెస్సింగ్స్ అందజేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఉన్నది మా మమ్మీ, పెద్ద తమ్ముడు అండ్ మరదలు. సో తెలియని వాళ్ళకి చెప్తున్నా, మేము 4 మెంబర్స్. నా తర్వాత చెల్లి, చెల్లి తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు. సో చిన్న తమ్ముడు అయితే అట్ ప్రజెంట్ యూఎస్లో ఎంఎస్ చేస్తున్నాడు. సో వాడైతే అన్ని ఫ్యామిలీ ఫంక్షన్స్ మిస్ అవుతూ ఉంటాడు. జస్ట్ మన వీడియోస్ మాత్రం చూసి ఎంజాయ్ చేస్తాడు. నేను మా ఫ్యామిలీని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా ఫ్యామిలీ కదా, సో మీకు కూడా మా ఫ్యామిలీ తెలిసి ఉండాలని జస్ట్ షేర్ చేస్తున్నాను. ఇంకా మన శ్రీమాన్ చూడండి పూజకి ఎంత మంచిగా కూర్చున్నాడో. ఇంకా పూజ అవుతుంటే నేను మా మరదలు అయితే కొన్ని క్లిక్స్ దిగాము. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఒక రీల్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా వ్యూస్ కూడా వచ్చాయి. అండ్ ఇక్కడ నేమ్ రివీల్ అయితే చేసాము, బట్ అక్కడ కొంచెం ఫ్లాప్ అయింది. బట్ తర్వాత మంచిగా శివలింగం పైన అన్ని థర్మకోల్ బాల్స్ పడ్డాయి. సో అక్కడ మేమందరం కలిసి పాప పేరు సమీక్ష అని గట్టిగా అరిచాము. బట్ అక్కడ నాయిస్ డిస్టర్బెన్స్ వల్ల ఇక్కడ మీకు వాయిస్ పెట్టలేకపోయాను. ఇంకా మేమందరం అయితే ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగాము. సో ఈ వీడియో అయితే మాకు చాలా స్పెషల్, ఎందుకంటే అమ్మాయి కదా. సో మా ఇంట్లో అమ్మాయిలు అంటే నాకు ఇద్దరు అబ్బాయిలే కదా, హిమాన్ష్ అండ్ శ్రీమాన్. సో అమ్మాయి పుట్టడం వల్ల మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము.
ఇక్కడ ఉన్నది డాడీ సైడ్ రిలేషన్, పెద్దమ్మ, పెద్దనాన్న, అక్క, బావ, అత్తయ్య వాళ్ళు. ఇక్కడ మా మర్దల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇక్కడ మా మేనమామయ్య ఫ్యామిలీ. సో అందరు ఇలా ఫ్యామిలీ పిక్చర్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వీళ్ళంతా మా మర్ది సైడ్ రిలేటివ్స్ అనమాట. ఇలా అందరు ఫ్యామిలీ పిక్చర్స్ దిగుతుంటే సైమల్టేనియస్గా నేను మా మర్దలు అయితే అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము. సో రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చామనేది ప్రీవియస్ యూట్యూబ్ షార్ట్లో పెట్టాను. సో ఎవరైనా మిస్ అయి ఉంటే చూడండి, గిఫ్ట్స్ అయితే చాలా బాగున్నాయి.
అండ్ ఇక్కడ మా కో సిస్టర్ వాళ్ళ మమ్మీ, వాళ్ళ తమ్ముడు అండ్ మరదలు. సో మా మర్ది అండ్ కో సిస్టర్ అయితే యూఎస్లో ఉంటారు. సో వాళ్ళ ప్రజెన్స్ని అయితే వీళ్ళు ఫీల్ చేశారు. అండ్ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా, సో చిన్నత్తమ్మ వాళ్ళు, పిన్ని, బాబాయ్ వాళ్ళు. మా అత్తయ్య మామయ్య యూఎస్లో ఉండడం వల్ల ఫంక్షన్ టైంకి మిస్ అయ్యారు.
ఇక్కడ మమ్మీ ఇంకా ఆంటీ అయితే మీకు హాయ్ చెప్తున్నారు. ఇక్కడ చిన్నమ్మమ్మ అండ్ అక్క, అమ్మమ్మని ఉగాది వ్లాగ్లో చూసుంటారు. అండ్ ఇక్కడ మా మరిది వాళ్ళ పెద్ద ఫ్యామిలీ అన్నమాట. సో మామయ్యకి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అండ్ వాళ్ళ పిల్లలు అండ్ వాళ్ళంతా. సో ఇదంతా పెద్ద ఫ్యామిలీ. సో వీళ్ళు కూడా మన ఛానల్ని చూస్తుంటారంట. సో ఎవరైనా చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్యామిలీ మెంబర్.
ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, అందరు చాలా బాగా జరిగిందన్నారు. మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది.
డిన్నర్ మెనూ ఏముందో చూసేద్దాం రండి. ఇక్కడ మినీ అసార్టెడ్ పేస్ట్రీస్, ఇంకా ఇక్కడేమో కాలా జామున్,
ఇక్కడ కుర్బానీ కా మీఠా, ఇక్కడ ప్లెయిన్ కర్డ్, ఇక్కడ పప్పు చారు, ఇక్కడ మామిడికాయ పప్పు, ఇక్కడేమో ప్లెయిన్ రైస్, టొమాటో రైస్, cashew fry, bagara బేగిన్, ఆలు మటర్ పన్నీర్, ఇదేమో వెజ్ సాఫ్ట్ నూడిల్స్. ఇది వెజ్ వాళ్ళకి వెజ్ దమ్ బిర్యానీ, ఇది దమ్కా మటన్ బిర్యానీ, ఇవేమో ఎగ్ మసాలా, ఇవేమో మటన్ రోగన్ జోష్, ఇదేమో ఆంధ్ర చికెన్ కర్రీ. సో ఇప్పుడైతే అక్కడ ఫంక్షన్ అవుతుంది, తర్వాత డిన్నర్ స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, అది మన మెను. నేనైతే పేస్ట్రీతో స్టార్ట్ చేసి ఇలా అన్ని ఐటమ్స్ టేస్ట్ చేశాను. ఫుడ్ అయితే చాలా సూపర్గా ఉండే, చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చిండే ఫుడ్ చాలా బాగుందని. సో ఫంక్షన్లో సక్సెస్ అంటే ఏంటండి, ఫుడ్ టేస్టీగా అందరు కడుపు నిండా తింటే ఇంకా మనకు అదే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో ఇంకా లాస్ట్లో అయితే అందరం ఇలా కూర్చొని టేబుల్లో అయితే డిన్నర్ చేసేసాము, మంచిగా ఎంజాయ్ చేస్తూ. Coming to the makeup part, నాకు మా చెల్లికి అండ్ మా మరదలకి Siri makeover and Sandhya makeup artist అని ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేశాను. సో వాళ్ళైతే లాస్ట్ టైం మా తమ్ముడు పెళ్ళికి కూడా నాకు మా చెల్లికి మేకప్ చేశారు. So settled makeup and nice look అయితే ఇచ్చారు. సో ఈసారి కూడా వాళ్ళనే బుక్ చేశాను. ఇద్దరు రావడం వల్ల మేకప్ అయితే ముగ్గురికి ఫాస్ట్గా అయిపోయింది. సో పెళ్ళిళ్ళ సీజన్ అయితే రాబోతుంది కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారు. సో ఇన్స్టాగ్రామ్లో అయితే ట్యాగ్ చేశాను. ఇంకా ఫైనల్గా మదర్ అండ్ డాటర్ అయితే కొన్ని క్లిక్స్ తీసుకుంటున్నారు. సమీక్ష పాప అయితే ఆ రోజు లెహంగాలో మస్తు క్యూట్ అనిపించింది. మా చెల్లి శారీ బ్లౌజ్ని లెహంగాలా గుట్టించి బ్లౌజ్ని కస్టమైజ్ చేయించాము. Overall it turn out very cute.
ఇది మా క్రాడిల్ ఫంక్షన్. పాప పేరు అయితే సమీక్ష అని ఫిక్స్ చేసాము. సో ఈ క్యూట్ పాప పేరు సమీక్ష. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. సో పాప కూడా ఎలా ఉంది అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు ఈ ఫంక్షన్లో ఈ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. మేము కొన్ని డార్క్ కలర్స్ అండ్ కొన్ని పేస్టల్ కలర్స్ చూస్ చేసుకున్నాము.
హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. మా అవుట్ఫిట్స్ అండ్ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ పాపకు మీ బ్లెస్సింగ్స్ కూడా అందజేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఫంక్షన్ వీడియో అయితే నెక్స్ట్ రాబోతుంది. So stay tune. Thanks for watching. Bye bye.